ప్రభుత్వాల వలన చంపటానికి, కరువుల వలన చంపటానికి, ఖడ్గం వలన చంపటానికి, కత్తుల వలన చంపు చంపటానికి ఆ మృగం మీద కూర్చున్న వానికి అధికారం ఇవ్వబడింది అని వ్రాయబడి ఉంది. క్రూర మృగము అనగా ప్రభుత్వము. కొన్ని కొన్ని ప్రభుత్వాలు క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటాయి దేవుని ప్రజలపైన. ఐగుప్తు దేశంలో ఒక క్రూర మృగాన్ని మనం చూశాం, అది ఫరో ప్రభుత్వం. బబులోను సామ్రాజ్యంలో ఇంకో క్రూర మృగం వెలిసింది, అదే నెబుకద్నెజరు సామ్రాజ్యం. యూదులైన దేవుని ప్రజలను డెబ్బై సంవత్సరములు చిత్రహింసలు పెట్టింది నెబుకద్నెజరు అనే క్రూర మృగం. ఇక అలాగే పోతే ఈజిప్టు దేశంలో ఐగుప్తు అనే క్రూర మృగము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవుని ప్రజలను హింసించింది, అదేవిధంగా అణిచివేసింది. ఇప్పుడు కూడా ఒక క్రూర మృగానికి ఒక క్రూర మృగము బయలు వెళ్ళిందంట. అది దేవుని వాక్యము నిమిత్తము ఎవరైతే సాక్ష్యం చెప్తున్నారో వారిని వధించడానికి అధికారం తీసుకునిందంట. ఇక ఇరవైవ అధ్యాయాన్ని కనుక క్లియర్గా మనం నాలుగవ వచనాన్ని ఆలోచన చేస్తే, ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనాన్ని కనుక మనం ఆలోచన చేస్తే అక్కడ ఇప్పుడు ఏం జరుగుతుందో బైబిల్లో వ్రాయించాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో, ప్రపంచం ఏమైపోతుందో ఇందులో వ్రాయబడి ఉంది. జరుగుతున్నది, జరగబోయేది, జరిగిపోయినది ఈ భూమి మీద ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు. కానీ దేవాది దేవుడైనటువంటి మన సృష్టికర్తనే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే జరగబోయినది చెప్పాడు, జరుగుతున్నది చెప్పాడు, జరగబోయేది కూడా చెప్పేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు జరుగుతున్నదంతా ప్రభువైన యేసుక్రీస్తు వారు యోహాను ద్వారా వ్రాయించాడు. ఇక్కడ అందులో ఒక భాగమే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం. ఖడ్గం వలన చంపడానికి అధికారం తీసుకున్నాడు అపవాది మృత్యువు. దేవుని సాక్షి దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలను చూచాడు భక్తుడైన యోహాను. వధించబడిన వారి ఆత్మలను చూచాడు భక్తుడైన యోహాను. ఎందుకొరకు వధించా వధించబడ్డారంట? దేవుని వాక్యము నిమిత్తము వధించారంట ప్రవక్తలను. ఎందుకు వధించారంట? ఇరవై నాలుగవ ఇరవైవ అధ్యాయం నాలుగవ వచనాన్ని నేను చదువుతాను, మీరు శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి.
అంతటా సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులైన వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూర మృగమునకైనను క్రూర మృగమునకైనను క్రూర మృగము అనగానే ఇదొక అధికారము, ప్రభుత్వానికి సూచన. భూమి మీద ఒక ప్రభుత్వానికి సూచనగా క్రూర మృగము అనేది వెలుస్తుంది. దాని ప్రతిమకైనను నమస్కారము చేయక, దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. ఎవరైతే ఆ మృగము యొక్క ఆ మృగమునకు నమస్కారము చేయరో, తమ నొసల యందు కానీ చేతుల యందు కానీ ముద్ర వేయించుకొనరు ముద్ర వేయించుకొనరు నమస్కరించని వారిని, ముద్ర వేయించుకొనని వారిని, నమస్కారం చేయని వారిని, ముద్ర వేయించుకొని వారి ముద్ర వేయించుకొనని వారిని శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచాడంట. ఎవరైతే ఒక ప్రతిమకు నమస్కారం చేయాలి, లేకపోతే దాన్ని ముద్ర వేయించుకోవాలి, ఆర్డర్ జారీ చేసింది ఆ ప్రభుత్వం, ఆ క్రూర మృగం, అపవాది సాతాను. ఏమని ఆర్డర్ చేసిందంట? రాజ్యాంగం దాన్ని అధిగమించి ప్రభుత్వాన్ని ఆసరా చేసుకొని, ఆధారం చేసుకొని నా ముద్ర వేయించుకోవాలి, లేకపోతే నాకు నమస్కారం చేయాలి అని శాసిస్తుంది అపవాది అనే క్రూర మృగం. ఆ రోజు పూర్వము బబులోను సామ్రాజ్యంలో ఒక ప్రతిమను చేయించి ఎవరైతే దీనికి నమస్కారం చేయరో, ఎవరైతే ఈ ప్రతిమకు నమస్కారం చేయరో వారిని ఎక్కడ పడవేస్తానని ఆజ్ఞ జారీ చేశాడు రాజు? అగ్నిగుండములో పడవేస్తాను, ఈ ప్రతిమకు ఎవరైతే నమస్కారం చేయరో వారిని అగ్నిగుండములో ప్రవే పడవేస్తాను అని శాసనాన్ని విధించాడు బబులోను సామ్రాజ్యాధినేత. ఒకరు యూదులైనటువంటి దైవభక్తి గలవారు కొందరు దానికి నమస్కరించమన్నారు, దానికి మొక్కమన్నారు. ఆ ప్రతిమకు నమస్కరించని వారిని, ఆ ప్రతిమకు ముద్ర వేయించుకుని వారిని అగ్నిగుండంలో పడవేశారు ఆ రోజు. సేమ్ మళ్ళీ క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో అదే జరుగుతుంది. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే, ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. క్రైస్తవులను పట్టుకొని, దైవ సేవకులను పట్టుకొని హింసించడం, ప్రతిమకైనను నమస్కారం చేయని వారిని హింసించటం, దేవుని విషయమై, దేవుని వాక్యం విషయమై సాక్ష్యము చెప్పేవారిని, సాక్ష్యం ఇచ్చిన వారిని, దేవుని గురించి సాక్ష్యం ఇచ్చే వారిని వధించు వధించబడుతున్నారు, వధిస్తూ ఉన్నారు, శిరచ్ఛేదనము చేస్తూ ఉన్నారు.
కొన్ని రాష్ట్రాలలో, కొన్ని ప్రాంతాలలో వారికి నచ్చినట్టు అనకపోతే, వారికి నచ్చిన మతానికి నమస్కరించకపోతే అనేక మందిని చంపివేసిన సందర్భాలను మనం ప్రతిరోజు టీవీల్లో చూస్తూ ఉన్నాం. మణిపూర్ ఒక యథార్థ సంఘటన మనకు. మణిపూరు యథార్థ సంఘటన. క్రైస్తవులు కనిపిస్తే ఒక నినాదం ఉంది, అది మీకు అందరికి తెలుసు. అది అనకపోతే చంపివేస్తామని బెదిరిస్తున్నారు. ఒక నినాదం ఉంది, ఒక స్లోగన్ ఉంది. అది అనకపోతే గుడ్ అన్నగారికి తెలిసింది. ఇది అంటేనే నువ్వు బ్రతుకుతావు. క్రూర మృగమునకైనను దాని ప్రతికమైనను ప్రతిమకైనను నమస్కారం చేయని వారిని వధించుటకు శిరచ్ఛేదనము చేయుటకు దానికి అధికారం ఇవ్వబడెను. ఆ మృగమంట ఎవరైతే అనకపోతే, జై అని అనకపోతే చంపివేస్తామని బెదిరిస్తున్నారు ఈరోజు అనేక ప్రాంతాలలో క్రైస్తవులను, క్రైస్తవ సేవకులను. రాత్రికాల సమయంలో నేనేం చెప్తా చెప్పదలుచుకున్నానంటే, దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారున్నారు. శిరచ్ఛేదనం చేయబడిన వారి గురించి ఒకరి గురించి మాత్రమే నేను చెబుతాను, ఒకరి గురించి మాత్రమే చెబుతాను. మరి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయములో శిరచ్ఛేదనము చేయబడిన ఒక ఆత్మ గురించి, ఒక ప్రవక్త గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి మత్తయి సువార్త. అతడు అతన్ని అతడు ఇతన్ని చంపగోరెను, చంపగోరెను, అతడు ఇతన్ని చంపగోరెను. హేరోదు రాజు ఒక ప్రవక్తను తలను ఖండించాడు, శిరచ్ఛేదనం చేశాడు. శిరచ్ఛేదనం అంటే తలను ఖండించడం, తలను నరకడం. ప్రవక్త అయిన యోహానును, బాప్తీసం ఇచ్చే యోహాను తల నరికి పళ్ళెంలో పెట్టి తీసుకున్నాడు ఆయన. ఎందుకయ్యా యోహానుపై కుట్ర పన్నావు? హేరోదు మహారాజా, ఎందుకు బాప్తిసం ఇచ్చి యోహానుపై నువ్వు కుట్ర పన్నావు? ఎందుకు అతన్ని తల కొట్టించావు, తల నరికించావు అని గనక ఆలోచన చేస్తే, ఈ హేరోదుకు హేరోదును ప్రేరేపించి, హేరోదు రాజును అనగా ప్రభుత్వాన్ని పరిపాలించే ఒక రాజును పరి ప్రేరేపించటానికి అతని కింద కొంతమంది ఉన్నారు. ఈ యోహాను ఈ యోహాను మనకు అడ్డుగా ఉన్నాడు.
ఈ బాప్తిసం ఇచ్చే యోహాను మనకు అడ్డుగా ఉన్నాడు. దేవుని గూర్చిన సువార్తను ప్రకటించేవాడు, దేవుని రాజ్యాన్ని ప్రకటించేవాడు. ఇతడు మనుషుల్లో వాసం చేసేవాడు కాదు, అడవిల్లో తిరిగేవాడు, అరణ్యంలో కేకలు వేసే ఒక శబ్దం. ఇతడు అడవి తేనెలు మిడతలు తినే బ్రతికేవాడు, మనుషులతో సహవాసం సహజీవనం చేసే వ్యక్తి కాదు. అయినా దేవుని రాజ్య సువార్త ప్రకటించే ఒక ప్రవక్త. అలాంటి ప్రవక్త పట్టణంలోనికి వచ్చి మన తప్పులెత్తి చూపిస్తున్నాడు, మన పాపాలు ఎత్తి చూపిస్తూ ఉన్నాడు, మన బలహీనతలు ఎదు ఎత్తి చూపిస్తూ ఉన్నాడు, మనలో ఉన్నటువంటి వీక్నెస్ వీక్ పాయింట్స్ని ఎత్తి చూపిస్తున్నాడు, మన గ్రంథాలలో ఉన్న వీక్నెస్ని ఎత్తి చూపిస్తూ ఉన్నాడు, మన మతంలో ఉన్నటువంటి బలహీనతలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. ఇతన్ని చంపివేయాలి. కుట్ర మొదలైంది ఆ రోజు యూదా రాజ్యంలో, హేరోదు అధిష్టానంలో. ఈ టైంలో ఎక్కడుంటాడు, ఈ టైంలో ఎక్కడుంటాడు, ఈ టైంలో చంపితే బాగుంటుందా, టైం చూస్తున్నారు. అప్పటికప్పుడే చెరసాల్లో వేయించాడు, జైల్లో ఉన్నాడు. టైం చూసి తల తీయాలి. అదేవిధంగా ఒక దినం రానే వచ్చింది. హేరోదు రాజు జన్మదినం, బర్త్డే వచ్చింది. ఏమొచ్చింది? బర్త్డే వచ్చింది, పుట్టినరోజు. పుట్టినరోజు సంతోషంగా సంబరాలతో పిల్లలు నాట్యాలు చేస్తూ వచ్చే వస్తూ ఉంటారనమాట. బహుమానాలు ఇచ్చుకుంటూ నాట్యాలు చేసుకుంటూ హ్యాపీ బర్త్డేలు చెప్తున్నారు. ఎవరికి? హేరోదు మహారాజుకి. ఆ హేరోదు మహారాజు యొక్క బర్త్డే సందర్భంగా ఒక మంచి నృత్యాన్ని, నాట్యం అనుకుందాం కదా, ఒక కూచిపూడి నాట్యం కానీ, ఇక కథకళి కానీ, పేరు మోసిన నృత్యాలు ఉంటాయి, నాట్యాలు. ఆ నాట్యాన్ని నేను ప్రదర్శిస్తానని పర్మిషన్ తీసుకొని హేరోదియా కుమార్తె స్టేజ్పై డ్యాన్స్ చేసింది. డ్యాన్స్ చేసింది, బలా అనిపించింది పది మందిలో. రాజు కూడా బేస్ అని ఒప్పుకున్నాడు, శబాస్ అనుకున్నాడు. ఏం కావాలో వరము కోరుకో బిడ్డ అన్నాడు. అది నా రాజ్యంలో సగమైనా నీకు రాసిస్తాను అని శాస శపథం చేశాడు మహా ఈయన రాజు. అప్పట్లో రాజులకు ఉండే వీక్నెస్ ఏంటంటే రాజ్యంలో సగం మట్టుకైనా ఇస్తాననే ఒక వీక్నెస్ ఉండేది వాళ్ళకి. ఇంతకుముందు ఒక ఆయన కూడా ఇట్లాగే పలికాడనమాట. ఒక ఆమె, మహారాజా మీరు నాకు నా యొక్క ఆవరణంలో జరిగే విందుకు మీరు రావాలి అని పిలిచింది ఆమె. పోయాడు, విందులో కూర్చున్నారు, బాగా తిన్నాడు.
ఆరగించాడు. విందంతా తృప్తిగా భుజించిన తర్వాత, మహారాణి, మీరు మమ్మల్ని విందుకు పిలవడానికి గల కారణం ఏదై ఉంటుందో మాకు ఆ సందేహంలో ముంచుతుంది కనుక ఏది ఏదేమైనా పర్వాలేదు, నీ కోరిక ఏమైనా ఉంటే మాతో చెప్పు, మేము దాన్ని తక్షణమే తీరుస్తాము అన్నాడు మహారాజు. ఆమె సంకోచిస్తూ ఉంది. సంకోచించకండి, సందేహపడకు మహారాణి, మీరు మహారాణి హోదాలో ఉన్నారు, మీరు మమ్మల్ని విందుకు పిలవడానికి కారణం మీ కోరిక ఏదైనాను మేము నెరవేరుస్తాం మహారాజు అంటున్నాడు. అవసరమైతే నా రాజ్యంలో సగమైన నీకు రాసిస్తాను మహారాణి అన్నాడు. ఎవరైనా? ఎవరితో? Good, very good. నా రాజ్యంలో సగమైన రాసిస్తాను అని ఆ రాజు అన్నాడు. ఈ రాజు ఏమంటున్నాడంటే, అది ఎలాంటిదైనా సరే నేను నెరవేరుస్తాను, కోరుకో బిడ్డ అన్నాడు. ఏమి లేదు, నాకు రాజ్యం వద్దు ఏమొద్దు, నా మీద బిడ్డ తల్లి ఇంట్లో బాగా బాగా దిద్ద పెట్టించింది అనమాట. బిడ్డకు బిడ్డకు దిద్ద పెట్టించింది. రాజు నిన్ను వరం అడగమని కోరుకుంటాడు. ఆ వరం ఏమని కోరుతావంటే, చెరసాల్లో ఉన్న యోహాను తల కొట్టించి నా చేతిలో పెట్టమని కోరాలి అని తల్లి దారపోసింది. తల్లి మాట ప్రకారం అదే స్టేజ్ పైన రాజు ఆజ్ఞ ఇచ్చాడు. బిడ్డ వరం కోరుకుంది. రాజు చేసిందేమీ లేక బంట్రౌతులకు అప్పగిస్తే, ఆర్డర్ చేస్తే వాళ్ళు వెళ్ళి చెరసాల్లో ఉన్న యోహాను తలను కొట్టి పల్లెములో పెట్టి స్టేజ్ మీద తీసుకొని వచ్చారు. దేవుని వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను యోహాను ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము పదే వచనంలో చూస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము నిమిత్తము, ఆయన ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన ఆత్మ బాప్తిసం ఇచ్చే యోహాను నీతిని బోధిస్తున్నాడు, సత్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. నువ్వు తప్పు చేస్తున్నావని బోధించాడు, నువ్వు పాపం చేస్తున్నావని బోధిస్తున్నాడు, నువ్వు సరి చేసుకొని బోధిస్తున్నాడు, నువ్వు యూదులకు రాజు అని బోధిస్తూ ఉన్నాడు, నువ్వు ఇలా చేయకూడదని బోధిస్తూ ఉన్నాడు. అలా బోధించినందుకు, అలా ఎత్తి చూపించినందుకు నిన్ను కరెక్షన్ చేసే ఒక ప్రవక్తను చంపివేశాడు. తనను కరెక్షన్ చేసే, సరిదిద్దే ఒక ప్రవక్తను తల కొట్టించాడు, చంపేశాడు. ఈరోజు కూడా అదే జరుగుతుంది. దేవుని వాక్యము నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము శిరచ్ఛేదనము, చంపివేయబడిన, నరికించబడిన, హింసించబడిన ఒక ఆత్మనే pagadalapravin. దేవుని వాక్యము నిమిత్తం మరణం, దేవుని నిమిత్తము తామి తానిచ్చిన సాక్ష్యం నిమిత్తం మరణం. బలిపీఠము క్రింద దేవుని వాక్యము నిమిత్తం వధింపబడిన ఆత్మ ప్రవీణున్నాం.
ప్రతిరోజు దేవుని వాక్యం, ప్రతిరోజు దేవుని వాక్యం. ఇక్కడ అన్ని గ్రంథాలతో సరితూగి, ఇక్కడ ఒక గ్రంథంతో సరితూగి, ప్రపంచంలో అన్ని గ్రంథాలలో ఉన్న, అన్ని మతాలలో ఉన్నటువంటి సత్యం నిజమేంటి అని వాదించినందుకు, దేవుని వాక్యము నిమిత్తము తానిచ్చిన సాక్ష్యం నిమిత్తము ఈరోజు వధించబడ్డాడు. ఇది కొత్త కాదు. బాప్తిసమిచ్చి యోహాను మరణించిన తర్వాత యేసుక్రీస్తు వారు రంగప్రవేశం చేశాడు. ఆయన అడుగు పెట్టాడు, అద్భుతంగా దేవుని రాజ్యాన్ని స్థాపించాడు. అదేవిధంగా ఇంకొక ఆత్మ, మీరు ఇశ్రాయేలీలు, మీరు యేసయ్యను చంపేశారు, మీరు హంతకులు, ఈ యేసును మీరు చంపివేశారు అన్నందుకు, మీరు ముస్కరులు, మీరు పాపంలో ఉన్నారని బోధించినందుకు నిట్ట నిలువున రాళ్లతో కొట్టి, పబ్లిక్లో రాళ్లతో కొట్టి చంపివేశారు స్టెఫను అనే ఇంకొక ఆత్మను. స్టెఫను ఏం చేయలేదు, తప్పు చేయలేదు. ఏడవ అధ్యాయం అపోస్తుల కార్యములు చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో ఎన్నుకొద్దాం. యాభై ఒకటో వచనం చదువుకుందాం. ముస్కరులారా, ముస్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమును లోపరచనొల్లని వారలారా అంతే అన్నాడు ఆయన. స్టెఫను ఏమని బోధిస్తున్నాడంటే, యూదులారా, ఇశ్రాయేలీయులారా, మీరు ముస్కరులు, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ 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 కేవలము చెడ్డది, కేవలము చెడ్డదని ఆ రోజు ఆది కాండములు అన్నాడు. ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఆది కాండం మూడో అధ్యాయం ఒక మాట ఒకసారి చదువుకోండి. ఆ మాట ఆది కాండం ఆరో అధ్యాయం మూడో వచనం వచనమా చదవండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి ఎల్లప్పుడూ చెడ్డది. ఈ రోజు అనకుండా కాదు. మనకు వంద ఏండ్లు ఉంటే వంద ఏండ్లు చెడ్డదే. ఆ రోజు తొమ్మిది వందల ఏండ్లు బతికేవారు. తొమ్మిది వందల ఏండ్లు హృదయం యొక్క ఆలోచనలు చెడ్డవేనంట. అలాగే అదే విషయాన్ని ఎత్తి చూపిస్తూ స్టెఫన్ అంటున్నాడు యాభై ఒకటో వచనంలో. ఇప్పుడు రండి ఏడవ అధ్యాయము అపొస్తలుల కార్యములు ఎల్లప్పుడూ ముస్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచనొల్లని వారులారా, మీ పితరుల వల్లే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. మీ ప్రవక్త మీ పితరులు ప్రవక్తలలో ఎవరిని హింసింపక ఉండురి? ఎవరినైనా హింసించకుండా ఉన్నారా మీ పితరులు, మీ నాన్నలు, మీ తాతళ్ళు? ఇవన్నీ మాట్లాడుతున్నాడు స్టెఫను బహిరంగంగా, ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము నిమిత్తము సాక్ష్యం ఇస్తున్నాడు. సాక్ష్యం ప్రకటన గ్రంథము ఆరు తొమ్మిది ప్రకారం, ప్రకటన గ్రంథం ఇరవై నాలుగవ వచనం ప్రకారం దేవుని వాక్యము నిమిత్తము సాక్ష్యం చెప్తున్నాడు స్టెఫను. ముస్కరులారా, మీరు దేవుని వాక్యానికి ఎప్పుడైనా చోటిచ్చారా? మీరు ఇవ్వలేదు, మీ నాన్నలు ఇవ్వలేదు, మీ తాతలు ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. పరిశుద్ధాత్మను మీరు ఎల్లప్పుడూ ఎదిరిస్తూ ఉన్నారు. మీ పితరులలో ఎవరైనా ప్రవక్తలు హింసించక ఉన్నారా, చంపక ఉన్నారా? మీరు ఎవరిని వదిలిపెట్టారని అని స్టెఫను మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఇలా మాట్లాడినందుకు, దేవుని వాక్యం నిమిత్తం ఇలా సాక్ష్యం చెప్పినందుకే ఏం చేశారో తెలుసండి? కింద చదువుకుందాం, కింద వచనం చదువుకుందాం. చివరిలో అతన్ని రాళ్ళతో కొట్టే సందర్భాన్ని చదవండి. అరవై ఆరో వచనమా, అరవై వచనమా, యాభై తొమ్మిది నుంచి చదువుకుందాం. ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా, యాభై ఏడు వచనం, యాభై ఏడు. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి అతని మీద పడి ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. దేవుని వాక్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము స్టెఫన్ ఇచ్చిన సాక్ష్యం బట్టి రాళ్లతో చావగొట్టబడ్డాడు. చూడండి నా ప్రియమైన వర్లారా, దేవుని విషయమై హతసాక్షిగా మార్చబడ్డాడు. ఈరోజు మన మనము ఈరోజు నిరసన తెలియజేస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల, ఆయన గురించి ఒక వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన ఆరు తొమ్మిదిలో దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలలో ఒక ఆత్మ ఈరోజు ఒక దైవ సేవకుడు. దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము స్టెఫను వధించబడ్డాడు. దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము బాప్తిసం బాప్తిసం ఇచ్చి యోహాను వధించబడ్డాడు. అదేవిధంగా ఈ వధించబడిన వారి ఆత్మలన్నీ కూడా ఎంత ధన్యమైనవో ఒక మాట చదువుకుందాం. ప్రకటన మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదవండి.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి. చాలు. ఈ యొక్క లోకాధికారులు, ఈ లోకంలో ఉన్న క్రూర మృగము దేహాన్ని చంపివేస్తుందేమో కానీ ఆత్మను చంపలేరు. బాప్తిసం ఇచ్చే యోహాను యొక్క దేహాన్ని చంపేశారే కానీ అతని సంకల్పాన్ని చంపలేకపోయారు. స్టెఫన్ను దేహాన్ని చంపేశారే కానీ అతని సంకల్పం, ఆశయాన్ని చంపలేకపోయారు. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శరీరాన్ని చంపేశారే కానీ అతని రాజ్యం స్థాపనను, అతని ఆశయాన్ని నిత్యత్వానికి నడిపించే అతని ఉద్దేశాలను చంపలేకపోయారు. యేసయ్యను చంపిన క్షణము నుంచి క్రైస్తవ్యం అంతమైపోతుందేమనుకున్నారు, కానీ అంచెలంచెల అంచెల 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 అంచెలుగా మూడు వందల కోట్లకు విస్తరించింది క్రైస్తవ జనాభా. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. మూడు వందల కోట్లకు విస్తరించింది. స్టెఫెనుతో అంతమైపోతుంది అనుకున్నారు, బాప్తిసం ఇచ్చి యోహానుతో అంతమైపోతుంది అనుకున్నారు, యేసయ్యను సిలువ వేస్తే అయిపోతుంది అనుకున్నారు. కానీ అంచెలంచెలుగా విస్తరిస్తూ విస్తరిస్తూ వస్తుంది దేవుని రాజ్యం. ఇంకా విస్తరిస్తుంది దేవుని రాజ్యం. ఒక ప్రవీణ పగడాలను చంపివేస్తే దేవుని రాజ్యం ఆగిపోదు. ఒక ప్రవీణన్న చచ్చిపోతే వంద మంది ప్రవీణన్నలు పుట్టుకొస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రవీణన్న దేహాన్ని చంపేశారు కానీ ఆత్మను చంపలేరు, చంపలేకపోయారు. ఒక కొవ్వొత్తి ఆరిపోతుంది కానీ వెయ్యి కొవ్వొత్తులను వెలిగించి ఆరిపోయింది ఈరోజు. బాప్తిసం ఇచ్చి యోహాను ఒక ఒత్తి వెయ్యి దీపాలను వెలిగించిపోయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రపంచాన్నే వెలిగించిన దీపం ఆరిపోయింది, మరలా బ్రతికించబడ్డాడు. ఈరోజు ప్రవక్తలు దేవుని వాక్యం నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యం నిమిత్తము వధించబడతారు. కానీ వారి మరణం ఒక కొనగోరువాడు దానిని పోగొట్టుకుంటాడు. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనివాడు దానిని దక్కించుకుంటాడు. తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని పోగొట్టుకుంటాడు, దాన్ని దక్కించుకొనలేడు. తన ప్రాణమును ఎవరైతే దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తాడో, అమ్మో చచ్చిపోతానేమో, అమ్మో నేను చచ్చిపోతానేమో, ఏ రోజు భయపడలేదు ప్రవీణ్ అన్న. బాప్తిసం ఇచ్చి యోహానుకు భయం, ఏ రోజు చంపేస్తాడని. కానీ నేను చచ్చిపోతానేమో అని సత్యాన్ని సమాధి చేయలేకపోయాడు, వాక్యాన్ని సమాధి చేయలేకపోయాడు, ప్రకటించటం ఆగలేదు.
భయపడుతూ బ్రతకలేదు బాప్తిసమిచ్చి యోహాను, భయపడుతూ బ్రతకలేదు స్టెఫను, భయపడుతూ బ్రతకలేదు ఈరోజు ప్రవీణ్ అన్న. భయపడుతూ నీకు ప్రాణాపాయం ఉందని బెదిరించారు. ఎన్నో సంఘాలు, ఇతర మతాలు చాలా భయపెట్టించారని మనం వార్తల్లో వింటున్నాం. నీకు ప్రాణభయం ఉందని బెదిరించారు. అయినా తన ప్రాణమును పోతుందని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయలేదు. నా నిమిత్తం ఇప్పుడు మార్కు సువార్త, మార్కు సువార్త చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా నిమిత్తము, నా సువార్త నిమిత్తము ఎవరైతే తన ప్రాణాన్ని పోగొట్టుకుంటారో దాన్ని సజీవంగా, అక్షయమైన దానిగా, అక్షయమైన దానిగా, అమర్త్యమైన దానిగా, బలమైనదిగా, మహిమగల దానిగా, ఘనమైన దానిగా ఆ ప్రాణాన్ని తిరిగి రక్షించుకుంటారు అన్నాడు. ఈరోజు ఈరోజు స్టెఫాను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. బాప్తిసమిచ్చి యోహాను తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ప్రవీణ్ పగడాలన్న కూడా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఒక దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారి రెండవ రాకడలో ప్రాణాలను పోగొట్టుకున్నటువంటి వీరు మరలా వారి ప్రాణాన్ని యేసయ్య నిమిత్తము, దేవుని నిమిత్తము, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వారి ప్రాణాలు పోగొట్టుకున్నారు గనక అక్షయమైన శరీరాలుగా వారు మరలా వారి ప్రాణాలను రక్షించుకుంటారు. ఇది దేవుని వాక్యం. కనుక ఈ యొక్క ప్రవక్తల మరణం గురించి, దైవదాసుల మరణం గురించి మనం ఏమాత్రం కూడా కన్నీరు కార్చకుండా ఇది దేవుని రాజ్య విస్తరణకు భాగంగా దీన్ని దేవుడు వాడుకోవాలని మనం ఇంకనూ ప్రార్థన పూర్వకంగా దైవ సేవకుల కొరకు ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేయాలి. వారి కుటుంబం కొరకు కూడా కన్నీటి ప్రార్థన చేయాలి.